అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు కుంభరాశి వారు ఆర్థిక విషయాలు నిరాశాజనకంగా ఉంటాయి. బంధువులతో విభేదాలు, కొత్తగా చేపట్టిన కార్యక్రమాలు ముందుకు సాగవు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. వాణిజ్య వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగులకు అదనపు పనిభారం. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులపై ఒత్తిడులు, విమర్శలు రావచ్చు. విద్యార్థులు కాస్త వెనుకబడతారు. మహిళలకు కుటుంబంలో చికాకులు పెరుగుతాయి. ఆదాయం అంతగా కనిపించదు. అనుకోని ప్రయాణాలు ఉంటాయి. బంధువులతో తగాదాలు, వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపారులకు లాభాలు నిరాశపరుస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అపార్థాలు, వేధింపులు ఉండే అవకాశం ఉంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించడం శ్రేయస్కరం. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ వృధా ఖర్చులు, ఊహించని ఖర్చులతో ఇబ్బంది పడతారు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. కుటుంబ సభ్యులతో విహారయాత్ర చేసే సూచనలు ఉన్నాయి. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులకు ఆర్థికంగా అండగా నిలబడతారు. ఎవరికీ హామీలు ఉండవద్దు. సమాజంలో మీ గౌరవం, హోదా పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి లాభదాయకత ఉంటుంది. విదేశాల నుంచి ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. ఈ సమయంలో మీరు సంతృప్తిని పొందుతారు. మీరు మీ తెలివితేటలతో ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. మీ అదృష్ట రంగు నలుపు మరియు నీలం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.